Hi guys, welcome to our channel Siva Kumar vlogs. అందరూ ఎలా ఉన్నారు గైస్? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను గైస్. సో ఈరోజు విషయం ఏంటంటే, సో నైట్ వర్షం పడింది అనమాట. నైట్ ట్వెల్వ్కి స్టార్ట్ అయింది, మార్నింగ్ సిక్స్ వరకు అయితే వర్షం నాన్ స్టాప్ అనమాట, ఆగనే లేదు. సో చాలా రోజుల తర్వాత అయితే వర్షం పడింది. ఫుల్ హ్యాపీ ఈ టైంలో వర్షం పడడం. సో ఇంకా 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 పడినా కూడా చాలా హ్యాపీ అనమాట వర్షం. కానీ చూద్దాం గైస్ ఈరోజు పడుతుందో పడదో. నైట్ అయితే ఫుల్ దంచి కొట్టేసింది అనమాట వర్షం. ఇంకా పొలం దగ్గరికి అయితే పోతున్నాను, అక్కడికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏందో ఒకసారి చూద్దాము. సో ఫైనల్ అయితే పొలం దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇక్కడ చూడండి మీరు, ఇవన్నీ పూల చెట్లు అనమాట. ఇవి రోజా చెట్లు. ఇవి ఎండిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ వర్షము అంటే ఒక ట్వంటీ డేస్ ముందు వర్షం పడింది కదా, సో దానికైతే మళ్ళీ ఎగిరిసినాయి అనమాట. సో ఇక్కడి నుంచి అక్కడ దాకా రోజా చెట్లే అనమాట. సో ఇంకా మన దగ్గర తమలపాకు చెట్లు ఉన్నాయి. ఇవి తమలపాకు చెట్లు అనమాట. సో ఈ టెంకాయ చెట్టు చూసినారా, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. సో టెంకాయ నాటినాము అనమాట. అక్కడ టెంకాయ నాటినాము, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది. ఇంకా ఇంకా స్పెషల్ ఐటమ్ వచ్చేసి ఇంకా అంటి చెట్లు. ఇంకా యాజ్ యూజువల్ ఇవి పెరుగుతూనే ఉంటాయి. ఇక్కడ ఒక అయితే ఒక ఉమ్మం కాసింది. అది ఒక చెట్టు నాటుకుంటే చాలు, ఇంకా ఆడే ఇంకా పది ఇరవై ముప్పై నలభై ఇంకా బ్రతికినంత కాలం ఇంకా వస్తూనే ఉంటాయి అంటి చెట్లు. అది దాని స్పెషాలిటీ, అంటి చెట్టు స్పెషాలిటీ. బాగా నానింది, మీరు చూడండి. తేమ కూడా చాలా ఎక్కువగా ఉంది. సో ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, టెంకాయ చెట్టు, ఇది చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది అనమాట. ఇంకా ఇక్కడ తమలపాకు చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఒక టెంకాయ చెట్టు ఉందన్నమాట. ఇది కూడా చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. చిన్నగా నేనే అనమాట నాటిండేది. ఇది చిన్న చెట్టు ఎంత పెద్దది అయిపోయింది, ఒక సిక్స్ మంత్స్కే ఎంత పెద్దది అయిపోయింది, నాకంటే హైట్ అయిపోయింది. చాలా ఫాస్ట్గా గ్రో అవుతుంది. సో ఎరువు అయితే దోలిసినాం అనమాట, గడ్డికి వేయాలని వేస్తాము. ఇది చూడండి, ఈ జామ చెట్టు ఇది నేను మామూలు పల్లెల్లోకి వస్తారు కదా బైకుల మీద వేసుకొని, సో అలాంటి వాళ్ళ దగ్గర తీసుకున్నాను అనమాట. సో వాళ్ళు తీసుకున్నప్పుడు ఏం చెప్పినారంటే ఇది హైబ్రిడ్ చెట్టు, కిందనే ఉంటుంది, పైకి పోదు, కిందనే కాయలు కాస్తుంది అన్నారు. సరే అని నేను తీసుకున్నా. అంటే ఎంత అంటే ఇది ఒక వంద రూపాయలేమో, వంద రూపాయలు మొక్క, వంద రూపాయలు అనమాట. తీసుకున్నాను. తీసుకొని నాటినా నేనే. అంటే తీసుకున్నప్పుడు ఒక చిన్న కాయ, ఇంత ఇంత కాయ ఉన్నింది. అంటే లోపల రెడ్ రెడ్ కలర్, ఆ కాయ మాగిపోయింది అనమాట చెట్లోనే, చిన్న చెట్లోనే. నేనేమనుకున్నా అంటే ఓకే ఇది హైబ్రిడ్ చెట్టే కదా, కిందనే కాయలు కాస్తాయి ఇది అనుకున్నా నేను. తీరా చూ చెట్టు నాటితే చూడండి ఎంత హైట్ అయిందో, ఇంతవరకు ఒక కాయ లేదు. ఇది నాటు చెట్టు ఏమో, అందుకే లేట్గా ఇంత పొడుగు పోతుంది, ఇంత లేట్ అవుతుంది. అది గాయస్. సో ఎరువు అయితే తోలిసినాము గడ్డికి వేయాలని, వేయాలి ఇంకా. సో వర్షం వచ్చి చాలా మంచి పని చేసింది అనమాట. యాక్చువల్గా ఈరోజు ఈ గడ్డికి నీళ్ళు కట్టాల. నీళ్ళు కట్టాలంటే మనకు బోర్ లేదు కాబట్టి, అంటే పెట్రోల్ది ఉంది మోటరు, ఆ పెట్రోల్కి పెట్రోల్ వేసి కట్టాలన్నమాట. సో దీనికి అంతటికి పెట్రోల్ వేసి నీళ్ళు కట్టాలంటే మినిమం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఖర్చు అవుతుంది అనమాట. సో వర్షం పడి మనకు ఒక త్రీ హండ్రెడ్ మిగిల్చాయన్నమాట డబ్బులు. సో అన్ వర్షం కూడా అప్పుడప్పుడు మనకు మేలు చేస్తుంది. Thanks వర్షం వచ్చినందుకు. ఇది ఆవుల గడ్డి అనమాట. ఒక ఇరవై రోజులు అయింది నాటుకొని. సో ఇంత పొడవు పెరిగింది. సో మధ్యలో కలుపు మొక్కలు ఉంటే తవ్వినామన్నమాట. తవ్వి అంటే సాల్లాగా తీసి ఈ ఎరువు వేసి నీళ్ళు కట్టాలా అని. సో కొంచెం తవ్వినాము, కొంచెం మళ్ళీ గట్టి అయిపోయేందుకు నిలిపోయినాము. ఇంకా నీళ్ళు కట్టి ఇంకా కొంచెం తవ్వాలా అని అనుకున్నాము. సో ఇంకా వర్షం పడింది, ఇంకా ఈరోజు తవ్వాలంటే ఎక్కువ తేమ ఉంటుంది. ఇంకా రేపు తవ్వి ఆ ఎరువు వేసేస్తాము. సో అటుపక్క ఉండేటివి మిరప చెట్లు అనమాట. నాటుకొని ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. సిక్స్ మంత్స్లో ఇప్పటి వరకు ఒక పది కేజీలు అయితే వచ్చినాయి అనమాట. కొంచెమే నాటిండేది, ఈ ఈ కొంచెమే నాటిండేది. ఒక పది కేజీలు అయితే వచ్చినాయి అనమాట. ఇప్పుడు బయట మార్కెట్లో ఒక కేజీ రెండు వందలు రెండు వందల యాభై వేసుకున్నా మనకి పది కేజీలు అంటే టూ పాయింట్ ఫైవ్ కే, రెండు వేల ఐదు వందలు. సో దీనికి ఖర్చు ఏమైందంటే ఒక వెయ్యి రూపాయలు అయింటుంది అనమాట ఖర్చు. అంటే టూ టైమ్స్ మందులు కొట్టినాము, ఇంకా వాటర్కి దీనికి దానికి ఒక థౌజండ్ రూపీస్ అయితే ఖర్చు అయింది. సో మనకైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే ఇప్పటికైతే వచ్చింది. ఇంకా ఉన్నాయి కాయలు, ఇంకా ఉన్నాయి కాయలు. దీనికి మళ్ళా తవ్వి కొంచెము ఆ ఎరువు వేసి నీళ్ళు కట్టేస్తే ఇంకా బాగా వచ్చేస్తాయి అన్నమాట చెట్లు. ఇంకా ఎక్కువ కాయలు కాసే అవకాశం ఉంటుంది. సో అందుకని చెప్పి ఎరువు తోలేసినాము. సో చూద్దాం ఈసారి ఎన్ని వస్తాయో చూడాల. మా అమ్మ ఈ మిరప చెట్లలో అక్కడక్కడ ఒక టమాటా చెట్లు వేసింది అనమాట. సో ఆ టమాటాలు అయితే ఇప్పుడు పండినాయి.
సో ఇటుపక్క టమాటా చెట్లు వేసింది, ఆ లాస్ట్లో వంకాయ చెట్లు వేసింది అనమాట. సో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు కాయలు అయితే వచ్చినాయి అనమాట. సో ఓకే, ఒకరోజు సాంబార్కి అయితే. పల్లెల్లో ఉంటే ఇదే గాయస్ అడ్వాంటేజ్. మనము ఏదైనా సరే మనం పండించుకోవచ్చు, అంటే కొనే పని లేకుండా ఏదైనా సరే మనం పండించుకోవచ్చు అనమాట. అందుకే పల్లెలో ఉంటే ఇది అడ్వాంటేజ్ బాగా. మనకు కావాల్సింది మనమే ఫ్రెష్గా పండించుకొని తినచ్చు. ఎటువంటి సైడ్ కెమికల్స్ అంటే కొంచెము అంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ అని చెప్పను కానీ ఒక నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ అనమాట. ఎందుకంటే ఈ మిరప చెట్లు నాటినాం కాబట్టి మిరప చెట్లకు ఒక టూ టైమ్స్ అయితే మందు కొట్టినాము. ఇంకా అందుకే చెప్తాను నైంటీ పర్సెంట్ ఆర్గానిక్ అని. ఇంకా మన దగ్గర మ్యాంగోస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్, మనమైతే ఎటువంటి మందులు కొట్టమన్నమాట. పూత రాలేదానికి కానీ పిన్ పిండి ఉండేదానికి కానీ ఎటువంటి మందులు కొట్టమన్నమాట. సో ఉన్న కాయ ఉంటుంది, రాలిపోయిన కాయ రాలిపోతుంది, ఉండే కాయ అయితే తింటాం అంతే. ఎటువంటి మందులు కొట్టం కాబట్టి ప్యూర్ ఆర్గానిక్ అనమాట మన దగ్గర మ్యాంగో. సూర్యుడు ఇప్పుడిప్పుడే మబ్బుల్లో నుంచి బయట రావడానికి ట్రై చేస్తున్నాడు అనమాట, కానీ మబ్బులు రానివ్వడం లేదు. చాలా కష్టంగా అయితే ఇలా దర్శనం ఇచ్చినాడు ఈరోజు. సో మోస్ట్లీ ఈరోజు సూర్యుడు రాడనుకుంటా, చుట్టూ మబ్బులే ఉన్నాయి. ఇంకా ఇదైతే మీకు తెలిసిందే, శనగింజలు వేద్దామని దున్నిచ్చినాము, కానీ అది కుదరలేదు. సరే అని చెప్పేసి అట్లే పెట్టేసినాము. ఇంకా ఎరువు అయితే తోలినాము. చూద్దాం, ఒకవేళ వర్షాలు ఎక్కువ పడితే దీంట్లో ఇంకేదైనా వరి పాడు నాటచ్చు, నాటుకుందామని అట్లే వదిలేసినాము. సో అది గాయస్ పొలం దగ్గర పరిస్థితి. సో చూసారు కదా ఈ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి గాయస్. Thank you, bye.